హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మా పిల్లల కోసం చిల్లీ చికెన్ చేస్తున్నాను. చాలా టేస్టీగా చాలా ఈజీగా చేస్తూ ఉంటాను. తర్వాత ఏమంటే ఫస్ట్ ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఉప్పు పసుపు బాగా చికెన్ కడుక్కొని ఉప్పు పసుపు మిరప్పొడి కొంచెం అల్లం పేస్ట్ వేసి బాగా కలుపుకున్నాను. తర్వాత కార్న్ఫ్లోర్ తీసుకున్నాను, ఎగ్ తీసుకున్నాను. కార్న్ఫ్లోర్లో కొంచెం అట్లా కలిపేసి ఎగ్లో కూడా కలుపుకోవాలి. తర్వాత కార్న్ఫ్లోర్లో కలుపుకోవాలి. తర్వాత ఆయిల్ ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత మనం ఈ చికెన్ పీసెస్ అన్నీ వేపుకోవాలి. ఇలాగా ఎర్రగా వేగిన తర్వాత తీసుకోవాలన్నమాట. చూడండి, బాగా క్రిస్పీ క్రిస్పీగా అవుతుంది కదా, అప్పుడే తీసుకోవాలి. తర్వాత ఏమో ఇంకా తీసుకున్న చికెన్ పీసెస్ అన్నీ పక్కన పెట్టేసుకున్నాను. ఇలా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఏమో ఒక కడాయి తీసుకొని పచ్చిమిర్చి, క్యాప్సికమ్, ఆనియన్ ఇవన్నీ కూడా వేపేసుకోవాలి. వేపిన తర్వాత సాస్ వేసుకోవాలి. టమాటా కెచప్, చిల్లీ సాస్ అవన్నీ కూడా వేసుకొని, వెనిగర్ అన్నీ వేసుకొని మనం ఫ్రై చేసిన చికెన్ పీసెస్ అన్నీ వేపుకోవాలి. చూడండి, జ్యూసీ జ్యూసీగా చికెన్ రెడీ అయిపోయింది. చిల్లీ చికెన్ మా ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తిన్నారు. చాలా ఎమ్మీగా ఉంది. మనం బయట తెచ్చుకుంటే చిన్న పీసెస్ 7 ఒక 8 వస్తుంది, 150 అవుతుంది. మనం ఈజీగా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. తర్వాత ఏమో చికెన్ బిర్యానీ కూడా చేశాను. చికెన్ బిర్యానీ చాలా చికెన్ దమ్ బిర్యానీ చాలా టేస్టీగా వచ్చింది, చాలా ఎమ్మీగా ఉన్నింది. బాస్మతి రైస్తో చేసుకున్నాను. చాలా బాగుంది. మా ఇంట్లో వాళ్ళకి కూడా చాలా నచ్చేసింది. ఇలా పొలుకులు పొలుకులుగా వస్తే తింటే చాలా టేస్టీగా ఉంటుంది కదా. మనం అన్నం వండుకోవడం ఏమన్నా కష్టం అవుతుందేమో కానీ చికెన్ బిర్యానీ అయితే చాలా సింపుల్గా చేసేయచ్చు. తర్వాత ఆనియన్ తీసుకున్నా, కీరా తీసుకున్నా, ఇంకా మా వాళ్ళకి సర్వ్ చేసి ఇస్తూ ఉన్నాను. పెరుగు పులుసు చేశాను.
ఇంట్లో ఈజీగా చేసుకుంటే చాలా డబ్బులు కూడా సేవ్ అవుతాయి. మనం బయటికి వెళ్ళి తెచ్చుకున్నామంటే కడుపు నిండా తినలేము, మళ్ళీ మనం అరా కొరాగా తినాల్సి వస్తుంటుంది. అందుకే ఇంట్లో చేసుకున్నామంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా హ్యాపీగా, హెల్తీగా, చాలా టేస్టీగా తినొచ్చు. ఈరోజు మా చికెన్ రెసిపీస్ ఇంట్లో ఇవి తయారు చేశాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. చూడండి, లెగ్ పీసు దమ్ బిర్యానీ అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగా కూడా ఉంటుంది. మా వాళ్ళందరికీ కూడా చాలా ఇష్టంగా తిన్నారు. Thank you అండి.